వాస్తవ దూరంగా రాష్ట్ర బడ్జెట్, పద్దుల్లో చూపిన అంకెలకు వాస్తవ లెక్కలకు పొంతన లేదు harish rao. హామీలను ఎగగొడతాం, అందిన కాడికి దోసుకుంటాం అనే తీర్గా బడ్జెట్. మీ విధానాల వల్ల రాష్ట్ర వృద్ధి రేటు పడిపోతున్నది. భూములు అమ్మితే తప్ప హామీలు అమలు చేయలేని పరిస్థితి. ఆర్థిక మాంద్యం దేశంలో ప్రపంచంలో ఎక్కడా లేదు. మీ బుద్ధిలో ఆలోచనలోనే మాంద్యం. బడ్జెట్పై ప్రసంగంలో సర్కార్పై విమర్శలు. harish rao వ్యాఖ్యలపై భట్టి శ్రీధర్ బాబు, వెంకటరెడ్డి ఫైర్. సబ్జెక్టు వదిలి రాజకీయ విమర్శలు చేస్తున్నారని మండిపాటు. మీకు సబ్జెక్ట్ కూడా ఉన్నది, మీ మీద సబ్జెక్ట్ గురించి వ్యాఖ్యలు చేయాలా? ఏ సబ్జెక్ట్ పాడైంది మీ దగ్గర? ఆ 420 హామీలు ఏ సబ్జెక్ట్ తోటి ఇచ్చింది చెప్పు శ్రీధర్ బాబు గారు మీరు. దానికి చైర్మన్ మీరే. ఆ 420 హామీలకు సంబంధించిన ఆ బుక్లెట్కి సంబంధించి మేనిఫెస్టో చైర్మన్ మీరే. మీరు రాష్ట్ర బడ్జెట్ను అంచనా వేసే ఆ మేనిఫెస్టో తయారు చేసిందా? సబ్జెక్ట్ ఉన్నోడు ఎవడైనా 420 హామీలు ఇస్తాడా? సబ్జెక్ట్ మీద మాట్లాడాలట. నిన్న harish rao గారు మాట్లాడిన దానికి మధ్యలో తలిగించుకొని అన్నాడు, ఊకుకెళ్ళి ఎత్తానమేందా వెంకటరెడ్డి, నిన్నేవాడు అన్నాడా, మధ్యలో ఎత్తాను నువ్వు అన్నాడు harish rao. చూసి ఏ మొత్తం నలుగురు అత్తే నలుగురిని ఒక్క దెబ్బతోటి కూర్చోబెట్టిండు harish rao. మరి సబ్జెక్ట్ ఉంటే గట్లనే ఉంటుంది. ఎంతసేపు harish rao గారి ప్రసంగానికి, harish rao గారి స్పీచ్కి అడ్డు తగలాలని చూసింది తప్పించి harish rao గారి లేవనెత్తిన ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వలేదు. సమాధానాలు లేకుండా అయిపోయింది అసెంబ్లీలో. ఎంతసేపు అడ్డు తొలగి ఇట్లా అన్నారు, బుద్ధిమాంద్యం అన్నారు, బుద్ధి లేదన్నారు. ఇలాంటి మొన్న బట్టలిప్పి కొడతామన్న వాక్యాలను అసెంబ్లీ రికార్డ్స్ నుండి తొలగించిందా స్పీకర్ గారు ఏమన్నా? లేకపోతే రేపు ఇంకోటి ఎవడన్నా అదే అసెంబ్లీలో పండబెట్టి తొక్కుతా అన్న పొడుతా అన్న కూడా అవి కూడా గట్టిన రికార్డింగ్ చేస్తారా? 100% ఇది వాస్తవానికి దూరంగా ఉన్న బడ్జెట్. దీంట్లో అనేక అంశాలు లేనే లేవు.